మాధవ ప్రియాం విష్ణుప్రియాం దేవీం తన్మచ్యుతవల్లభాం ఆందేర్ధామాయో రుణరోగాదిదారిద్ర్యపాయాని వాయం శ్రియం ఏయా వయోజని కృతో దదాతు శ్రియం పురుషం దేవో ప్రజాపతి పశుపతిభ్యశ్చ వో ఓ మహారాజ ఓం శాంతి శాంతి శాంతి. స్వాధా దేవీ వాసవే బ్రహ్మవర్చస రేణాకం సోష్లం చక్షుర్మనో దేవి హిరణ్యగర్భిణే యజ్ఞే విభీషణే ఇంద్రపత్నే వ్యాపినే సురసితనివందే జలజేంద్రినే మాధవ ప్రియా మహాలక్ష్మి శ్రీసఖే దేవా మహాదేవ. ఓం శాంతి శాంతి ఓం అథ పురుషో వై నమో రుద్రాయ రుద్రాయ నమో బ్రహ్మణే బ్రహ్మచే నమః. నమో వైరుద్రః నమః. విశ్వం భూతం వసన్నతమృదే
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి,
నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యా రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే స్వాహ. శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్ ఓం భో స్వాహ. ఓం భో భో స్వాహ. ఓం భో భో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఉపస్పృశ్య
ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ పట్టుకోండి.
ఓం భూర్భువః స్వాహ. ఓం భూర్భువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం స్వాహ. ఓం స్వ స్వాహ. ఓం భ స్వాహ. ఓం ప్రాణాపాన వ్యానోదాన సమాన బ్రహ్మణే స్వాహ. అది బయటికి పెట్టండి, ఆ చెట్టు దాంట్లో ఉంచకుండా తీసి అర్పణమస్తు.
కాదు.
ఇంకో రోజు
కార్యక్రమానికి సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
చేతురా దా కిషన్.
యా, ఇక్కడ చూడండి, లుక్ సార్, ఇక్కడ చూడండి.
పిలుస్తున్నా.
ఎంతసేపు ఉండే?
ఉండగలరని కోరుతున్నాము. దీని సందర్భంగా శివరాత్రి కాశీ విశ్వేశ్వర శివపార్వతి వీరాంజనేయ కృప కటాక్షం వల్ల ఆర్కపల్లి గ్రామ ప్రజలకు అందరికీ సంవత్సరం సంవత్సరం ఆనందంగా వర్షాకాలం మహా గొప్పగా పశువృద్ధిగా పాడి పంటలతోని విలసిల్లి ఈ గ్రామాన్ని శివపార్వతులు
సుభేషజే షణ్ణో ద్విపదే షణ్చతుష్పదే ఓం శాంతి సహనా భునక్తు సహ వీర్యంకరవావహే నమధీతమస్తు మా విద్విషావహే. ఓం నో భవత్ర్యమా షన్న ఇంద్రో బృహస్పతి షన్నో విష్ణురుక్రమః. ఓం బ్రహ్మణే అస్తు వాయవే త్వమే యామే తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం అవతు ధాతారం సంతం సంవదంతం తేజస్వినామధస్తనః. ఓం శాంతి శాంతి సదా శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం వామహే కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజ్ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సాధనో గణాధిపతయే నమః. ఓం హంస హంసాయ హిరణ్యరూపాయ హిరణ్యపదయే అంబికాపదయే ఉమాపదయే పశుపతయే నమో నమః.
ఇక ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి, సరిగ్గా చూడండి ఒకసారి, సరే ఇక్కడ వెయిట్ వన్ సెకండ్ ఇక్కడ చూడండి, కొంచెం ఇక్కడ చూడండి ఒకసారి.
ఇక్కడ చూడన్నా అన్న, ఇక్కడ చూడండి. ఒకసారి ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఒకసారి.
పాతలేరు. నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం.
ఒకసారి ఇక్కడ చూడండి. అందరికి కట్టాలి అన్న. ఇక్కడ చూడండి, లాస్ట్ వన్ ఇక్కడ చూడు. చెప్పురా శివ, ఒక్కసారి ఇక్కడ చూడండి. చెప్పురా. పోదాంరా. ఇక్కడ జరగండి అంకుల్. ఒకసారి ఇక్కడ చూడు.
అదే జరావురా జరా.
వర్షంతు తే విభావరి దివో అభ్రస్య హతో సర్వమీర్యా బ్రహ్మేంద్రియే నిత్యం సా వసతు పద్మాసనేవం గృహే.
మొక్కిన వాళ్ళు వారి ఒకరొకరు వారు మొక్కిన వాళ్ళు నిమ్మలంగా పోయినాకనే మళ్ళీ మొక్కు నూకాకమ్మ ఎట్లా వచ్చినావు అట్లా మొక్కాలి.
అక్కడ అది పెడతారు కదా, పండ్ల ముక్కలు పెట్టరు ఇప్పుడు మరి ఇంకే.
అయ్యగారికి ఆట ఆడ కూడా ఇస్తలేరు. ఇక మీ ఇష్టం పెట్టి.
జై హర హర మహాదేవ శంభో శంకర. ఆర్కపల్లి మహాక్షేత్రము ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆర్కపల్లిలో శివుని యొక్క మహా ఉత్సవ మహోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఇక్కడ ఆర్కపల్లి అనేది ఈ రంగారెడ్డి జిల్లాలో ప్రత్యేకమైన గ్రామంగా బాసిల్లుతుంది. ఎందుకంటే ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు కానీ, మరియు గణపతి ఉత్సవాలు కానీ, కనకదుర్గ ఉత్సవాలు కానీ, అదేవిధంగా ఇక్కడ బిక్కుసావ్ అనే దర్గా ఉత్సవాలు కానీ, ఈ ఊరు ఏ ఏ ఒక్క ప్రతి ఒక్క పండుగ వచ్చినా కానీ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఈరోజు వేలాదిగా ఆర్కపల్లి గ్రామానికి తరలి వచ్చి భక్తులు మహాశివుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. వారి కుటుంబాన్ని కూడా ఆర్కపల్లి కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి ఎల్లవేళగా భక్తులకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మహా ఉత్సవాలను ప్రతి సంవత్సరము గ్రామ పెద్దలు మరియు భక్తులు కూడా పక్క వంట పక్క పంట ఉన్నటువంటి విలేజ్ వాళ్ళు కూడా పక్క ఇది నియర్గా శిశునగర్ రామాలయానికి దగ్గర ఉంటుంది. అదేవిధంగా మరియు చింతపల్లి స్వామి గుడికి దగ్గర ఉంది. రానున్న రోజుల్లో ఇది గొప్ప ప్రఖ్యాతి చెందుతుంది. ఆర్కపల్లి అనేది రంగారెడ్డి జిల్లాలో ప్ర ప్రత్యేకంగా నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హర హర మహాదేవ శంభో శంకర.